హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి చాలా కుండీలలో మనం వేయకుండానే, అలాగే చిన్న తోటకూర అంటే చిలక తోటకూర అంటారు కదా, అది మనం వేయకుండానే మట్టిలోంచి వస్తుంది. ఆ తోటకూర అయితే చాలా అంటే చాలా కుండీల్లో ఉన్నదండి. మరి అలాగా కుండీలో ఉన్న బలాన్ని ఆ తోటకూర తీసేసుకుంటే మనం ఏ మొక్క అయినా అదే మనము వేసుకున్న మొక్కకి బలం అయితే తగ్గిపోద్ది కదండి. ఆ రకంగా నేను ఈరోజు ప్రతి కుండీ కూడా బాగు చేస్తూ ఈ చిలక తోటకూర అయితే తీసేస్తానండి. చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. నేను మధ్య మధ్యలో తీసేస్తున్నా కానీ ఇలా చూడండి ఒకసారి పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి చుట్టూ ఈ తోటకూర, అలానే మనకి ఇదిగోండి ఈ పచ్చిమిర్చి చుట్టూ ఈ తోటకూర, ప్రతి కుండీల్లోనూ అలానే వచ్చేస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఇంతకు నిమ్మంటూ వేరు చేద్దామని నేను ఇంతకుముందు టమాటా మొక్కలు తీసేస్తే ఇదిగో చూసారా, మరలా ఇదంతా తోటకూరనండి, ఇదంతా చిలక తోటకూర. ఇదిగో చూసారా, చాలా అంటే చాలా వచ్చేసింది అనమాట. అందుకనే ఇంక ఈరోజు నేను ప్రత్యేకంగా ప్రతి కుండీలో ఉన్న ఈ తోటకూర తీసేసి కుండీలను కాస్త ఖాళీ ఖాళీ అంటే వాటికి గాలి తగిలేలా, అంటే మనం వేసుకున్న మొక్క ఒకటైతే ఆ మొక్క కింద ఉంటుంది, ఈ తోటకూర పైన ఉంటుంది అనమాట. అలా ఉన్నది. అందుకనేసి ఒకసారి ఇలా చూసారు, ఇందులోనే బీరపాదు పెట్టాను, అలాగే ఇది గుమ్మడి పాదు కూడా పెట్టానండి, అసలు వస్తుందా రాదా అనేసి. ఇలా చూసారా, ఈ పాదులు కింద ఉన్నాయి. ఈ తోటకూర చూసారా, మనం అసలు వేయనే వేయలేదు, ఇది ఇంత ఇలా అయితే వచ్చేసింది. మరి ఎంత ఫ్రెష్గా ఉన్నది చూసారా. కానీ చాలా పోషక విలువలు ఉన్న తోటకూర అండి ఇదైతేని, చాలా మంచిది కూడా. మనం వేసి దానికన్నా కొన్ని వేసుకుంటాం చూడండి, దానికన్నా ఇది చాలా మంచిదని నేను చెప్తాను. టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. ఇక్కడ చూసారా, ఈ బీట్రూట్ టబ్లో ఇలా ఉన్నది. అలా ప్రతి దాంట్లో ఇంకా చెప్పవసరం లేదనమాట, చాలా అంటే చాలా ఉన్నది. మరి ఇలాగా ఉంటే మనకి కుండీలో ఉన్న బలం కూడా తగ్గిపోయి మనం వేసుకున్న మొక్క ఏమో కింద ఉంటుంది, ఇదైతేనేమో ఎక్కువ గడ్డిలా పెరిగేస్తుంది అనమాట. ఎందుకని ఈరోజు నేను ప్రత్యేకంగా ఏ ఏ కుండీలో ఈ చిలక తోటకూర అయితే ఉన్నదో చూసుకుంటూ తీసేస్తామని నేను వీడియో చేస్తున్నానండి. అలానే మన కర్రీకి ఉపయోగపడుతుంది, మనం వండుకోకపోయినా ఎవరికన్నా కూడా ఇవ్వచ్చు. ఇలా చూసారా, ప్రతి దాంట్లోనే ఉన్నదండి అలాగా. అలాగే నేను కొన్ని విత్తనాలు అయితే పెట్టుకుంటున్నాను ఈ సీజన్కి, అంటే వర్షాకాలానికి బెండ విత్తనాలు అవి పెట్టుకున్నానండి. బెండ మొక్కలు అయితే చూడండి కింద ఇంకోండి ఇక్కడ కింద ఉన్నాయి. ఒకసారి తోటకూర చూసారా, మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి బెండ మొక్క అయితే ఒకటే వచ్చింది. ఈ తోటకూర ఒకసారి చూడండి, ఇదైతే కిందనే ఉన్నది.
అలానే ఇంకోండి ఈ తోటకూర ఇలాగ ప్రతి దాంట్లోనూ కూడా ఇలానే ఉన్నదండి. మనం ఏదైనా విత్తనాలు వేసుకున్న దాంట్లోనూ ఇంకా మనకి మొక్కలు పెరుగుతున్నాయి కదా, వాటిలోనూ కూడా ఇలానే ఉన్నాయన్నమాట. అందుకనేసి ఈరోజు నేను ప్రత్యేకంగా ఈ తోటకూర తీసేసి కుండీలను బాగు చేద్దామని ఈ వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఇగో చూసారా, వంగ మొక్కల్లో కూడా మనకి ప్రతి బకెట్లోనూ మనకి, నేను ఎక్కువగా బకెట్లే కదండి వాడతాను, ఇలా ఉన్నదండి. మనం ఇలా కొనుక్కోవాలన్నా కొనుక్కోలేము తోటకూరని, అంత టేస్టు అంత పోషక విలువలు ఉన్న తోటకూర అనమాట. ఇప్పుడు ఇలా మీతో మాట్లాడుతూ అటువైపు కిచెన్ స్లాబ్ మీద ఉన్నాయి కదా మరి తోటకూర, అవైతే లాగేద్దాం మరి. అయితే తోటకూర కన్నా ముందు మనకి ఇక్కడెక్కడ వంకాయలు ఉన్నాయండి. వంకాయలు అయితే సూపర్గా వస్తున్నాయి. అయితే వంకాయలు హార్వెస్ట్ చేసేసుకుని తోటకూర లాస్ట్లో మనం మొత్తం బాగు చేసేద్దామంటే మరి వడిలిపోతుంది కదండి. అందుకనేసి నేను ఈ వంకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. సూపర్గా ఉన్నాయండి వంకాయలు కూడా, ఎవరికైనా ఇవ్వచ్చు. చాలా అంటే చాలా వంకాయలు మనకి ఈ కొత్త చెట్లు ఇవి ఉన్నాయన్నమాట. ఇవి చూసారా, సూపర్ అండి, చాలా బాగా వస్తున్నాయి. ఇవ్వండి మనకు ఒక 6-7 వంకాయలు అయితే మాకైతే కర్రీ అయిపోతుంది అనమాట. అంటే చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి అయితే చెప్తున్నాను నేను. ఇక్కడ చూసారా, ఇవ్వండి ఇలాగా చాలా బాగా వస్తున్నాయి. అందుకని ముందు ఈ వంకాయలు అయితే మనం కోసేసి అప్పుడు తోటకూర వైపు వెళ్దాం. ఇదిగోండి ఇక్కడైతే ముల్లంకాయ చూసారా, ఇలా అయితే ఉన్నది. అటు సైడ్ కూడా ఉన్నదండి ముల్లంకాయలు అయితేని, నేను గమనించలేదు కానీ అక్కడ కూడా ఉన్నాయి. ఇవైతే గ్రీన్ వంకాయలు కూడా కోసాను. అక్కడ చూసారా ఎగ్ వైట్, ఇవన్నీ నేను ఎప్పుడు హార్వెస్ట్ చేసేవే కదా. ఇవ్వండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇవి హార్వెస్ట్ చేసేసిన తర్వాత చాలా రోజుల తర్వాత అయితే వస్తాయి. ఇంకా మరలా పీపుల్ అయితే చిన్నగా ఉన్నాయి కదా. ఇవ్వండి ఇలా అయితే చాలా బాగా వస్తున్నాయి వంకాయలు. అలానే మరలా వర్షాలు పడితే సూపర్గా వస్తాయి. అయితే జూనియర్ ఫ్లవర్స్ ఇంకా తీసేద్దామండి, ఎందుకంటే చూసారా ఇంకా పువ్వులు కూడా వదిలిపోయినాయి. నేను మరలా వీటితో విత్తనాలు వేసుకున్నాను. ఇంత ఇంత మొక్క అయితే ఉన్నదనమాట. ఇంకా ఇవి బకెట్లు పక్కన పెట్టేసి మొత్తం క్లీన్ చేసేసుకుని మరలా చిన్న చిన్న మొక్క నాటేసుకోవచ్చు. అది కూడా మీకు చూపిస్తాను, ఎందుకంటే అవి చాలా అందానికి అనమాట. మన గార్డెన్లో అక్కడక్కడ అది ఒక్కొక్క కుండీ పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. అందుకనేసి నేను అవి అసలు తరచూ వేస్తూ ఉంటున్నానండి ఆ విత్తనాలు అయితేని. చాలా బాగుంటున్నాయి గార్డెన్ చూడటానికి కూడా నీట్గా అందంగా పూలతోనూ అలా మనకి చాలా బాగుంటుంది అనమాట. అందుకని నేను అలా వేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు వర్షాలు వస్తే సరే సరే అండి, వర్షాలు ఇప్పుడు మరలా ఆగిన ఈ రోజైతే చాలా ఎండ, చాలా అంటే చాలా ఎండ. మరి అసలు వర్షాకాలంలో శీతాకాలంలో ఎక్కువ వస్తాయండి ఆ జినియా ఫ్లవర్స్ అయితేని, నాకు తెలిసిన మట్టుగా అయితే చెప్తున్నాను. అయితే మన గార్డెన్లో ఎప్పుడు మనం చక్కగా వేసుకుంటున్నాం నీట్గా అందంగా ఉండటానికి. మరి అలాగ అక్కడక్కడను పూల మొక్కలు కూడా వేసుకుంటే, ఇక్కడైతే ఎగ్ వైట్ చెట్టు కదా ఇది లేదండి, ఇంకా దీనికి లేదు. అలా పూల మొక్కలు వేసుకుంటే మనకి పాలినేషన్ కూడా తొందరగా జరుగుతుంది అన్నమాట. అంటే మన కాయగూరలకు, వంకాయలకి, బీరకాయలకి వాటికి అవి తేనెటీగలు అవి వస్తాయి కదా. ఇక్కడ చూసారా, చాలా అంటే చాలా బాగా వస్తున్నాయండి వంకాయలు అయితేనే. ఎంతనండి ఇంకైతే ఇక్కడ లేవు. ఇంకా పాత మొక్క ఉంది కదా, ఇదిగోండి. అయితే మీకు ఇప్పుడు వంగ చెట్టు ఒక మొక్క చూపిస్తాను చూడండి. ఇది చూసారా అంత నీట్గా కలర్ బాగుంది. అంటే ఇది కాదండి నేను ఇప్పుడు చూపిస్తాను అన్నది, మనకి గ్రీన్ వంకాయ ఎంత సైజు వస్తుందన్నమాట. ఆ మొక్క గురించి మీకు చెప్పాలి, చాలా అంటే చాలా మంచి వంగ మొక్క అండి అది. ఇదిగోనండి వంగ మొక్క అని చెప్పాను కదా మీకు. ఇది చాలా అయిందండి మొక్క అయితే వేసి, కానీ చాలా సూపర్గా ఎంత నీట్గా ఎంత పెద్ద సైజులో నాకు చక్కటి కాయలను అయితే ఇస్తుంది. చూసారా, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది వీటిని చూస్తే. ఇలా చూడండి ఒకసారి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎంత నీట్గా ఉంటుందంటే అండి, చాలా నీట్గా వస్తాయి ఈ కాయలు అయితే. నేను విత్తనాలు కూడా కడుతున్నానండి ఇవి. ఇదిగోండి ఇక్కడ రెండు, నా చెయ్యి కూడా సరిపోవట్లేదు, చైర్లో పెట్టుకుందాము. అలానే ఇక్కడ ఇంకా పీపు ఉన్నదండి చిన్నగాను. మరలా ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది, నేను కూడా చూడలేదు. ఇలా చూసారా, ఇదిగోండి ఇది కోసేసుకుందాము. ఇదిగోండి ఒకసారి ఇలా చూడండి, ఇవి ఎంత మంచిగా అయితే వచ్చినాయో ఆ మూడు. ఇదిగోండి ఇక్కడైతే చిన్న పీపు ఉన్నది కదా, ఉంచేద్దాము. అలానే ఇది కూడా ఇదిగోండి కత్తిరి తీసుకురాకుండానే తెంచేసాను. చాలా అంటే 4 3 5 కాయల కంటే ఎక్కువ రావట్లేదు, కానీ చాలా అంటే చాలా బాగా వస్తున్నాయండి, సూపర్. నేను ఇదిగోండి మామిడి మొక్కలు మామిడి అంటే వేసాను కదా, అందులో ఉన్నదనమాట. ఇదిగోండి అన్నం కూడా కొద్దిగా మిగిలితే నేను అలా అలా వేసాను అట్లకి.
చూసారా, అంత మంచి చాలా మంచి వంగ చెట్టు అండి అది. రబ్బతో కూడా వేయొచ్చు అది నాకు తెలిసి. నేను ఒకసారి మీకు వీడియో చేస్తాను. ఇలా చూడండి, ఇవైతే మాకు కర్రీ అయిపోతాయి. ఇంత మంచి చెట్టు, ఇలాంటి ఒక్క చెట్టు ఉన్నా సరిపోద్దండి సూపర్గాను. ఇవ్వండి చూసారా. అయితే ఇప్పుడు ఇంకా మనకు తోటకూర ఉంది కదా, ఈ తోటకూర కూడా ఒకసారి ఇలా చూడండి. కనకాంబరాలు అయితే ఎంత తిక్కుగా చాలా బాగున్నాయండి, కలర్ అయితేని సూపర్గా ఉన్నాయి. అలాగే వీరజాజులు కూడా విడిచేసాయి కూడాను. ఇదిగోండి, ఇవంతా తీయాలంటే నాకు అంతలాగా నేను వేలుతోనే లాగేస్తున్నాను, మరలా వచ్చేస్తున్నాయి. ఏం చెయ్యాలో వీటికి నాకు ఏం అర్థం కావట్లేదు. చూసారా, ఇలా ప్రతి కుండి బాగు చేస్తానండి. ఇప్పుడు వీడియో లెంగ్త్ ఎక్కువైపోయినా నేను వీడియో ఆఫ్ చేసి మరీ బాగు చేస్తాను. ఇలా చూడండి, చాలా అంటే చాలా ఇది మంచిగా బాగు చేసుకుని కర్రీ చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి. అన్ని తోటకూరల కన్నా, అంటే మన పాలకూర మనం వేసి పెంచుకుంటాం కదా, వాటి కన్నా సూపర్ టేస్ట్ ఇదైతే మాత్రం నాకు తెలిసిన మట్టుకైతే అందరికీ తెలుసండి ఇది ఎంత టేస్ట్గా ఉంటుంది అనేసి అందరికీ తెలుసు. ఇదిగోండి చూసారు ఇప్పుడు ఎంత ఖాళీ అయ్యిందో. ఒకసారి చూసారా, ఆ కుండ ఆ టబ్లోదే ఇంత, మరలా ఇంకా ఉన్నది. నేను ఒకసారి టేబుల్ మీద పెట్టేసి వస్తాను. ఇవ్వండి, ఇక్కడ ఈ కుండీల్లో కూడా మనకి 4 తోటకూర మొక్కలు అయితే ఎంత నీట్గా వచ్చాయో చూసారా. అలానే ఇదిగోండి ఇక్కడ ఈ వంగ మొక్క బకెట్లో కూడా ఇదిగోండి ఇలా ప్రతి దాంట్లోనూ ఉన్నాయండి. మనం గమనించాలి కానీ ఒకసారి ఇటు చూసారా ఎంత పెద్ద చెట్టు అవుతుంది ఇక్కడ. ఇదిగోండి ఇదైతే ఇలా తీసాను. ఇదిగోండి ఇక్కడైతే మళ్ళీ బీర పొదలో చూసారా ఎంత మంచిగా అయితే వచ్చేసిందో. ఇది ఎండుటాకులు అలాగే కిచెన్ వేస్ట్ వేసి నింపి పెట్టుకున్న టబ్ అనమాట ఇది. నేను ఇది కూడా వీడియో చేశాను కదా, అందులో నేను బీర పొదలు అయితే పెట్టానండి. పెడితే బీరపాదు వచ్చింది మంచిగానే, పై వరకు కూడా పాకింది. ఇదిగోండి ఇదైతే ఎంత ఒత్తుగా అయితే వచ్చేసిందో ఇక్కడ.
చాలా ఇప్పుడు ఖాళీ అయింది చూడండి ఒకసారి. ఇదిగోండి ఒక కట్ట పైనే ఉంది ఇది. ఇంకా చిన్న చిన్నగా కూడా ఉంది. నేను ఇందులో టమాటా మొక్క అయితే ఉందండి, మట్టి అయితే వేద్దాము. ఇలా మనం టెర్రస్ పైకి వచ్చి బాగు చేయాలే కానీ చాలా పని అయితే ఉంటుంది. మరి ఓపికగా చేసుకోవాలండి. ఇదిగోండి ఇందులో ఇప్పుడు కనపడుతుంది మనకి బీరపాదు. ఇందులో ఉన్న గడ్డి కూడా తీసేస్తున్నాను. దీనికైతే మట్టిలా వేసుకుందాం చూడండి. చాలా చూసారా మట్టి. ఇది కంపోస్ట్ మనకి ఎండుటాకులు అలాగే కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ కదా, గుల్ల గుల్లగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇక్కడైతే ఇంకొక పాదు అయితే పెట్టుకోవచ్చండి. ఒకటే ఉంది కదా ఇప్పుడు ప్రజెంట్ మనకి దీంట్లో. ఈ టబ్లో 3 పాదుల వరకు పెట్టుకోవచ్చు మనం, ఏం కాదు. ఇదిగోండి ఇలా అయితే ఉన్నది. ఇంకా ఉన్నదండి, చాలా ఉంది. ఇంకెక్కడ చూసారా, ఈ బీట్రూట్ టబ్లో కూడా. అలాగే గంగవాయల కూర కూడా వచ్చేస్తుంది మంచిగానే. ఇదిగోండి ఇక్కడైతే ఇంత అయితే ఉన్నదండి. ఇంకా చూద్దాం మరి ఎక్కడన్నా ఉంటే నేను కోసేస్తాను ఇంకా, ఎందుకంటే వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది కదండి. ఇంక ఇలా వచ్చేస్తే ఇక్కడ కూడా చిన్న చిన్నగా ఉంటుంది మనకి ఎక్కడెక్కడ. ఇదిగోండి ఇక్కడ ఇలా ఓపికగా ఎతకాలే కానీ బోలెడంత అయితే ఉందండి. ఇదిగోండి ఇక్కడైతే అంజూరా ఉన్నది కదా మనకు, అంజూరా ప్లాంట్. ఇక్కడ కూడా అంజూరా చూసారా, 2 అయితే అయిపోయినాయి, తీసేస్తున్నాను ఇంక నేను. ఇదిగోండి ఇది కూడా అయ్యింది. ఇది ఇంకా ముగ్గాక లేదండి, ఇది కూడా పండిపోయింది. ఇదిగోండి 3 తీస్తాను. ఇంకా చాలా అంటే చాలా బాగా పండిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ చూసారా ఈ అంజూరా మొక్కలు మనకు ఉండేది బకెట్లో కూడా చాలా తోటకూర అయితే ఉన్నది. ఇది కూడా నేను తీసేస్తున్నానండి. చాలా మంది ఈ తోటకూరను ఇష్టపడతారండి. చూసారా ఇంత అయితే వచ్చింది. ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసుకొచ్చేసాను చూడండి. ఇంకా తోటకూర అయితే ఉందండి, కాదంటే ఇంకా చీకటి పడిపోతుంది, 6:30 అయ్యింది. కానీ ఇంకా మనకి ఈ ఈ వేడి వాతావరణం వలన మనకి ఇంకా కాస్త తేలిగ్గా ఉన్నది కాబట్టి టైం అయిపోయిన వాతావరణం అయితే ఇలా ఉంది కదండి. చూడండి ఒకసారి ఎంత మంచిగా మరి మనం వేయకుండానే ఎంత మంచి పోషక విలువలు ఉన్న తోటకూర మనకు దొరుకుతుంది కదా. ఇదిగోండి ఈ విత్తనాలు మనం ఇలా వేసేస్తే వచ్చేస్తుందండి, కానీ నేను వేయకుండానే చాలా కుండీల్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి మనకి రోజు నేను కోస్తున్నాను, ప్రతి వీడియోలోనూ వంకాయలు అయితే హార్వెస్ట్ చూపిస్తున్నాను, మీకు అందరికీ తెలిసిందే. అలాగే స్పెషల్గా మరి ఈ 4 వంకాయలు అయితే చూసారా, నాకు చాలా బాగా నచ్చాయండి. ఇవి సూపర్గా ఉన్నాయి కదండి, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. అలానే అంజూరా, పండిపోయిన అంజూరా. మరి ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదండి. ఈరోజు వీడియో కూడా ఇదేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరి మీ సపోర్ట్ లేనిదే నేను ఎదరికైతే వెళ్ళాను కదా. మరి ఇంతవరకు నా ఛానల్ సపోర్ట్ చేసి మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పి నేను చాలా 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 thanks అయితే చెప్తానండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. బాయ్ అండి.